మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. గోవాకు పోయా, మస్తు ఎంజాయ్ చేశా. నాలాగా మెయింటెనెన్స్ చేయాలి. 71లో కూడా స్మార్ట్గా ఉన్నా. 3 పూటలా తిని పండుకోవద్దు. స్మార్ట్గా ఉండాలంటే నాలాగా తింటే సరిపోతుందంటూ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి తన ఫిట్నెస్ రహస్యాన్ని వెల్లడించారు. ఎంజాయ్ చేయడమే కాదు, అధిష్టానం ఆదేశిస్తే మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీగా సైతం బరిలోకి దిగుతానని మల్లారెడ్డి తెలిపారు. ఈ నెల 21న జరిగే బీఆర్ఎస్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంలో అధిష్టాన పెద్దలు ఎలా నిర్ణయిస్తే అలా ముందుకు సాగుతానంటూ మల్లారెడ్డి జోష్గా వ్యాఖ్యానించారు.
మంచిగా అనిపించింది గోవాలో, అన్ని మంచిగా పారాషూట్ ఎక్కినా, మంచిగా అండర్ వాటర్ సీ పోయినా, మంచిగా ఇది స్కూటీ నడిపించిన నీళ్ళ సముద్రంలో చాలా ఎంజాయ్ చేసిన.
చామకూర మల్లారెడ్డి తెలుగు రాష్ట్ర ప్రజలకు సుపరిచితుడు. పాలమ్మినా పువ్వులమ్మినా విద్యా సంస్థలకు అధిపతినయ్యా, కష్టపడి ఎదిగానని చెప్పే చామకూర మల్లారెడ్డి తన జీవితాన్ని సైతం ఎంజాయ్ చేస్తూ that is Mallareddy అని నిరూపించారు. 71వ సంవత్సరంలోనూ యువకులతో పోటీ పడుతూ గోవా బీచ్లో మల్లారెడ్డి చేసిన సందడి అంతా ఇంతా కాదు. గోవా టూర్ను ముగించుకుని వచ్చిన మల్లారెడ్డి సంక్రాంతి సంబరాల్లో పాల్గొని గోవా టూర్ విశేషాలను పంచుకున్నారు. తనలా స్మార్ట్గా యాక్టివ్గా ఉండాలంటే హెల్త్ is a wealth అంటూ మల్లారెడ్డి చమత్కరించారు.
అనిపిస్తున్నా ఇట్లా మెయింటైన్ చేస్తున్నాయా? అందరు కూడా నా లెక్క మెయింటైన్ చేయాలి. బాగా మూడు పూటలు తిని నిమ్మడంగా వండుకుంటే కాదు, హెల్త్ అంటే చాలా important. Health is a wealth, wealth కాదు, వెల్త్ కంటే కూడా ఎక్కువ. హెల్త్ లేనిది ఏమీ లేదు జీవితంలో. నేను 71 ఇప్పటికి కూడా ఎంత స్మార్ట్ ఉన్నా చూసుకోండి.
బోయిన్పల్లి పెద్దతోకటలో బోలాశంకర టెంపుల్ వద్ద బీఆర్ఎస్ యువ నాయకుడు టింకుగౌడ్ ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకుని పతంగుల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం ఏర్పాటు చేశారు. అతిథిగా వచ్చిన మల్లారెడ్డి పతంగులు ఎగురవేసి స్థానిక చిన్నారులకు పతంగులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 17 సంవత్సరాలుగా తన శిష్యుడు టింకు గౌడ్ పతంగులను పంపిణీ చేస్తూ అందరి ఆదరాభిమానాలను చూరగొంటున్నారని, టింకు గౌడ్ను 1వ వార్డు నుంచి ఎన్నికల బరిలో దింపుతామంటూ మల్లారెడ్డి ఆయనలో జోష్ నింపారు.
ప్రతిసారి పూజ చేస్తాడు, ప్రతిసారి నవరాత్రి పూజలు చేస్తాడు, గణపతి ఉత్సవాలు చేస్తాడు. ఈసారి తప్పకుండా కంటోన్మెంట్ బోర్డు మెంబర్ నిలబడాలని కోరుకుంటున్నా. ఆయనకు తప్పకుండా ఆయనకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి బరిలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నారని, ఈ నెల 21న జరిగే పార్లమెంటు నియోజకవర్గాల సమావేశంలో నిర్ణయిస్తారని, పార్టీ నిర్ణయం ఎలా ఉంటే అలా నడుచుకుంటానని మల్లారెడ్డి తెలిపారు. తన కుమారుడు సైతం పార్లమెంటు సీటును ఆశిస్తున్నారని, తండ్రి కొడుకు ఇద్దరిలో ఎవరికి అవకాశం కల్పించినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ మల్లారెడ్డి తెలిపారు.
ఎవరికి వస్తుందా? మా అధిష్టానం ఆదేశిస్తే నేనే నిలబడతా. మాది
పక్కగా నిలబడుతున్నాని మీరా మీ అబ్బాయి?
అరే మా అధిష్టానం అది 21 తారీఖు మా మీటింగ్ ఉంది, పార్లమెంట్ మీటింగ్ నియోజకవర్గంది. ఆ మీటింగ్లో ఎవరి అధిష్టానం ఎవరి పేరు చెప్తే వాళ్ళ పేరు, నా పేరు చెప్తే నేనే నిలబడతా.
మీ అబ్బాయి కూడా ప్రయత్నం అంటే
ప్రయత్నం ఎవరి ప్రయత్నం వాళ్ళదే.
అబ్బాయి కానీ తండ్రి కానీ ఎవరి ప్రయత్నం వాళ్ళదే.
పెద్దతోకట్ట బోలాశంకర్ దేవాలయం వద్ద పతంగుల పంపిణీ సందడిగా సాగింది. మల్లారెడ్డికి ప్రియశిష్యుడిగా ఉన్న టింకుగౌడ్ పెద్ద ఎత్తున పతంగుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తన రాజకీయ గురువు మల్లారెడ్డి ఏకంగా టింకుగౌడ్ను బోర్డు సభ్యుడిగా చేస్తానంటూ హామీ ఇస్తే ఆయన మాత్రం మల్లారెడ్డి అనుగ్రహంతో నూతన యాక్ట్లో బోర్డు ఉపాధ్యక్షుడిగా బరిలో దిగుతానంటూ టింకుగౌడ్ మురిసిపోయారు.
బోర్డు మెంబర్ గాను, వైస్ ప్రెసిడెంట్ 8 వార్డులు పెడితే 8 వార్డులకు నిలబడేది తప్పకుండా గెలిచి చూపెడతా. వార్డు 1కి నిలబడ, 8 వార్డులకు అయితేనే నిలబడతా.
తమ ముందున్న లక్ష్యం మల్లారెడ్డి కుమారులను ఎంపీగా చూడాలన్నదే తన లక్ష్యమని, ఇందుకొరకు గ్రౌండ్ వర్క్ మొదలైందని, ఎంపీగా మల్లారెడ్డి కుటుంబం నుంచి ఆయన కుమారుల్లో ఒకరు వస్తారని టింకుగౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
రేపు ఎంపీ ఎలక్షన్ అయితేనే అదేవిధంగా మా మల్లారెడ్డి అన్న కొడుకు భద్రారెడ్డి అన్న ఎంపీకి నిలబడుతుంది, తప్పకుండా గెలిచి చూపెడతాం. ఆయన మెజార్టీతో 50,000 కాదు 1,00,000 మెజార్టీతో ఇక్కడ ఎంపీ గెలుస్తున్నాం. అదే.
తొడగొట్టి ఛాలెంజ్లు చేయడమే కాదు, పారాచూట్లు, వాటర్ స్కూటర్లు నడుపుతూ మల్లారెడ్డి అంటే సంథింగ్ స్పెషల్ గా తన ప్రత్యేకతను చాటుకున్నారు. 7 పదుల వయసులోనూ యువకునిగా ఆటపాటలతో సందడి చేస్తూ తనలా అందరూ ఉండాలంటూ తన ఆరోగ్య రహస్యాన్ని వెల్లడించారు. మొత్తానికి మల్లారెడ్డి ఏది చేసినా ఫ్యాన్స్ ఫాలోయింగ్ సైతం అదే స్థాయిలో పెరుగుతుండడం విశేషం. మీరు సినిమా చూడాలనుకుంటున్నారా? అయితే మీకు ఫ్రీ. అన్ని సినిమాలు అనుకుంటే పొరపాటే. ఆధ్యాత్మిక విశేషాలతో రూపొందిన ఆ చిత్రాన్ని ప్రతి ఒక్కరికి చూపించాలన్న సంకల్పంతో ఆ నాయకుడు ముందుకు సాగుతున్నారు. తన చుట్టూ ఉన్న వారికి ఆ సినిమాను చూపించడమే కాదు, అందులోని భక్తిభావాన్ని యువతకు తెలియజేసేలా వేలాది మందికి ఉచితంగా టికెట్లు ఇప్పించేందుకు తాను సిద్ధమంటూ థియేటర్కు బోని కొట్టి సినిమా షురూ చేయించారు. ఎవరో అంతటి నాయకులు అనుకుంటున్నారా? మీరే చూడండి.
అందరు స్టూడెంట్స్కు, యూత్కు రీచ్ కావడం కొరకు మేము ఒక 1000 టికెట్స్ ప్రమోట్ చేసి అందరికీ ఫ్రీగా యూత్కి ఇవ్వబడుతుంది ఈ సందర్భం.
కంటోన్మెంట్లోని టివోని థియేటర్ ఇది. ప్రస్తుతం ఇక్కడ పలు సినిమా ప్రదర్శన సాగుతుండగా మన పురాతన ఇతిహాస గాథలను అందరికీ తెలియజెప్పేలా అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న వేళ జై హనుమాన్ సినిమా రిలీజ్ చేశారు. ఆధ్యాత్మికతో రాముల వారి విశిష్టతను, హనుమాన్ వీర సాహస గాథను తెలియజెప్పుతూ ఈ చిత్రం రూపొందగా పాఠ్యాంశాలే కాదు, ప్రయోగాత్మకంగా చిత్ర ప్రదర్శన తెలియజెప్పేందుకు ఈ చిత్రాన్ని విడుదల చేశారు. శ్రీ సీతారాముల అరణ్యవాసాన్ని మొదలుకొని వీర హనుమాన్ వీరోచిత గాథ వరకు సినిమాలో పొందుపరచగా బుక్స్ ద్వారా తెలియచెప్పడమే కాదు, అందరికీ శ్రీరాముల వారి చరిత్ర, శ్రీరామ బంటు హనుమాన్ విశిష్టత తెలియపరచాలంటూ పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య ఆలోచన చేశారు. ఆలోచన రావడమే ఆలస్యం, ఆచరణకు సైతం సిద్ధం కాగా అన్ని సినిమా హాల్స్ లో వేలాదిగా టికెట్ల బుకింగ్ కు శ్రీకారం చుట్టారు. ఆన్లైన్ సిస్టంతో కాస్త ఇబ్బంది ఏర్పడినా షోలో 100కు పైగా టికెట్లతో 1000 టికెట్లను ఇప్పటికే బుక్ చేశారు. ఈ టికెట్లను యువతతో పాటు నిరుపేద బస్తీలో ఉండే యువతరం చిన్నారులకు అందజేసి తన వంతుగా వారికి సహకారం అందించేందుకు ముందుకొచ్చారు.
ప్రస్తుతం టివోలీ థియేటర్లో నేటి షోను బీజేపీ నాయకులు పక్క బీజేపీ సీనియర్ నాయకులతో పాటు యువతతో కలిసి వీక్షించడంతో పాటు థియేటర్ను జై శ్రీరామ్ అన్న నినాదాలతో మారుమ్రోగించారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ వేళ ఆ సినిమా విడుదల కావడం ఆనందంగా ఉందని, తన వంతుగా వేలాది మందికి చిత్రాన్ని చూసే అవకాశం కల్పించాలని టికెట్ బుక్ చేసి అందజేస్తున్నట్లు మల్కాజ్గిరి ఎంపీ సీటు ఆశావాహ నేత పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య తెలిపారు.
సినిమా రిలీజ్ అయింది, చాలా బాగా ఉంది. ఇప్పుడు శ్రీరామ మన రాముని టెంపుల్ అయోధ్యలో ఇప్పుడు 22nd నాడు ప్రైమ్ మినిస్టర్ గారు ఇనాగ్రేట్ చేసే సందర్భంగా ఈ సినిమా రిలీజ్ అయింది. సినిమా చాలా బాగా ఉంది. అయితే ఇది యూత్కు మంచి ఒక మోటివేటెడ్గా, తర్వాత ఓల్డ్ మన హిస్టరీ, కల్చరు, మన శ్రీరాముని గురించి కానీ మన ఆంజనేయుని గురించి కానీ తెలియపరచడానికి ప్రొడ్యూసర్ గారు మన యాక్టర్ బాగా యాక్ట్ చేశారు.
అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ సమయానికి సినిమా రిలీజ్ కావడం చాలా ఆనందంగా ఉందని, సినిమా చాలా బాగా ఉందని, ఆధ్యాత్మిక బాగా తెలియజెప్పారని మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ తెలిపారు.
సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ధర్మ పరిరక్షణ కొరకు ఇస్తాడు అన్నటువంటి సందేశం ఈ సినిమా ద్వారా అందరికి కూడా అందింది అని చెప్పని నేను పేర్కొంటూ.
బీజేపీ నుంచి మల్కాజ్గిరి ఎంపీ బరిలో నిలవాలనుకుంటున్న మల్క కొమరయ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలతో తన గుర్తింపును మరింత పదిలం చేసుకుంటుండగా, మొన్న సీతారాముల వారి కళ్యాణం, నేడు జై హనుమాన్ చిత్ర ప్రదర్శనతో అందరికీ హిందుత్వ భావనలు పెంపొందించి వారికి ఆ భగవంతుల చరిత్రను తెలియజెప్తుండగా, ఇన్ని చేస్తున్న ఆయనకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాలి. గులాబీ నేత గులాబీ పతంగులు పంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. తన కార్యాలయం వద్ద పలువురికి పతంగులను అందజేసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగను అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని పద్మారావు సూచించారు.
కంటోన్మెంట్లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. సంక్రాంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ 6వ వార్డు భావనా కాలనీ శ్రీ గణేష్ దేవాలయం సేవా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ నిర్వహించారు. దేవాలయ కమిటీ సభ్యులు నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమానికి స్థానిక కాలనీలు, బస్తీల నుండి పెద్ద సంఖ్యలో పాల్గొని ముగ్గులు వేశారు. రంగురంగుల ముగ్గులు వేసేందుకు పోటీ పడ్డారు. ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుకు నర్మదా మల్లికార్జున్ పాల్గొని ముగ్గులను పరిశీలించారు. ఆకట్టుకునేలా ముగ్గులు వేసిన ముగ్గురికి బహుమతులను అందించారు. సంపత్ రాజ్ జైన్ సహకారంతో బహుమతులను అందించారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతిని నర్మదా మల్లికార్జున్ అందజేశారు. నరసింహారావు, ప్రసాద్, సంతోష్ కుమార్, శరత్ బాబుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి వెళ్లి రాములవారి అక్షింతలను అందచేయటమే లక్ష్యంగా పెట్టుకుని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దంపతులు ఆధ్యాత్మికతతో ముందుకు సాగుతున్నారు. రాములవారిని స్మరించుకుంటూ బస్తీలు, కాలనీలో శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠలో కంటోన్మెంట్ ప్రజలను భాగస్వాములు చేస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం రోజుకో చోట కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ భక్తి పారవస్యంలో శోభాయాత్ర నిర్వహిస్తూ రామజపంతో రామకృష్ణ కుటుంబ సభ్యులు ఆధ్యాత్మికతను చాటుకుంటున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య బేకర్ సెక్షన్ రాములవారి ఆలయం వద్ద అయోధ్య రామమందిర కలస అక్షంతల పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, ఆయన సతీమణి అనురాధ, కుమార్తె పూజా కార్యక్రమాల్లో పాల్గొని అక్షంతల కలశాన్ని తలపై పెట్టుకుని శోభాయాత్రగా బస్తీలు, కాలనీల్లో వెళ్లారు. స్వామివారి అక్షంతలు ఇంటింటికి వెళ్లి అందచేయటం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. 22న జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అనే ఉద్దేశంతో శోభయాత్ర నిర్వహిస్తూ అక్షంతలను అందచేయటం జరుగుతోందన్నారు. మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అయోధ్య రామమందిర అక్షంతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అపార్ట్మెంట్లలో ఇంటింటికి వెళ్లి అక్షంతలను కొంతం దీపికా నరేష్ అందించారు. జై శ్రీరామ్ నినాదాలతో స్థానిక పరిసరాలు మారుమోగాయి. అక్షంతల కళాశాలకు అపార్ట్మెంట్ వాసులు మంగళహారతులు అందిస్తూ పూజలు నిర్వహించారు. అక్షంతలు తీసుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ముందుకొచ్చారు. ఈస్ట్ మారేడుపల్లి పరిసర ప్రాంతాల్లో అక్షంతల పంపిణీ కార్యక్రమం కొనసాగించారు. కిరణ్, వీరయ్య, సాయి, హరి, ప్రశాంత్, నర్సింగ్, పద్మ, గీత, మధుసూదన్ పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాముల వారి అక్షంతలు వచ్చాయి. దయచేసి అక్షంతలు స్వీకరించండి. చిన్న
పతంగులు పంచటమే కాదు, జాగ్రత్తగా ఎగరేయాలని చిన్నారులకు, యువతకు జాగ్రత్తలు సూచించారు. ప్రతి సంవత్సరం పతంగుల పండుగ వచ్చిందంటే స్థానికంగా నివసించే చిన్నారులు ఆ నాయకుని కోసం ఎదురుచూస్తుంటారు. కార్యాలయం వద్ద క్యూ కట్టి మరీ ఆయన చేతుల మీదుగా పతంగులు అందుకుంటుంటారు. రోజంతా ఆయన్ను గుర్తు చేసుకుంటూ పతంగులు ఎగురవేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. బోయినపల్లి మూవీ స్పాట్ వద్ద బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ రంగురంగుల పతంగులు చిన్నారులకు అందించారు. సంక్రాంతి వచ్చిందంటే బోయినపల్లిలో బీఆర్ఎస్ నాయకుడు ముప్పిడి మధుకర్ చేసే సందడి అంతా ఇంతా కాదు. మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తూ వారిని ప్రోత్సహిస్తుంటారు. చిన్నారులకు పెద్ద సంఖ్యలో పతంగులు పంచిపెడుతుంటారు. సంక్రాంతి వచ్చిందంటే స్థానికులు ఆ నాయకుడిచ్చే ఆఫర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మాదిరే ముప్పిడి మధుకర్ శనివారం మూవీ స్పాట్ వద్ద పతంగుల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. మధుకర్ టీం సభ్యులు ప్రవీణ్ యాదవ్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం ధర్మకర్త శేఖర్ ముదిరాజ్, మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త జోగుల భాస్కర్తో కలిసి ముప్పిడి మధుకర్ పతంగులు మాంజా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పతంగులను పంపిణీ చేస్తూ ఎగురవేసే విధానంపై అవగాహన కల్పించారు. ఇంటి మేడలపై ఎగురవేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల పతంగులు ఎగురవేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని కనిపెట్టుకుని ఉండాలని అన్నారు.
జాగ్రత్తగా ఉండి పతంగులు కానీ రోడ్ల మీద కానీ బిల్డింగ్ల మీద కానీ ఎక్కడున్నా జాగ్రత్త ఉండి ఎగరేసుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతంలో పలు చోట్ల పతంగులను చిన్నారులకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పంచిపెట్టారు. 1వ వార్డు పరిధిలో బాపూజీ నగర్, సంజీవయ్య నగర్, చిన్నతోకట్ట, కంసారి బజార్తో పాటు పలు చోట్ల గాలిపటాలను తన టీం సభ్యులతో కలిసి పంచిపెట్టారు. పతంగులను ఎగురవేసే సమయంలో చిన్నారులు, యువత తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. గ్రౌండ్స్ తో పాటు ఖాళీ స్థలాల్లో పతంగులు ఎగురవేయటం శ్రేయస్కరమని జంపన్న సూచించారు. చైనా మాంజాతో గాలిపటాలు ఎగురవేయటం వల్ల ప్రజానికంతో పాటు పక్షులకు హాని కలుగుతోందని, అందువల్ల చైనా మాంజాను వాడవద్దంటున్నారు జంపన్న. కార్యక్రమంలో ప్రభుకుమార్, ముఖేష్, క్రాంతి, పవన్, పాస్టర్ జాన్సన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కస్టమర్లకు మెరుగైన సేవలు అందించి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సూచించారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్కు చెందిన జోగుల భాస్కర్ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను మర్రి రాజశేఖర రెడ్డి శనివారం ఆవిష్కరించారు. పికెట్లో శ్రీ సిద్ధివినాయక టెంట్ హౌస్ నిర్వహిస్తూ కస్టమర్లకు నమ్మకంగా ఉంటూ మెరుగైన సేవలు అందిస్తున్నారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మర్రి రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు జోగుల భాస్కర్. కస్టమర్లకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా సర్వీసును అందిస్తుండటంతో ప్రత్యేకంగా తమ టెంట్ హౌస్ కు గుర్తింపు లభించిందన్నారు జోగుల భాస్కర్. ఎన్నికలు ముగిశాయి, రాజకీయ హడావిడి తగ్గింది. పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు. ఎన్నికలు వచ్చాయంటే నేతలు మళ్లీ బిజీ అయ్యే అవకాశాలున్నాయి. దీంతో దొరికిన సమయం వినియోగించుకుంటూ నేతలు తీర్థయాత్రల బాట పడుతున్నారు. మరికొన్ని రోజులైతే పార్లమెంట్ ఎన్నికలతో బిజీగా ఉంటామనుకున్న నాయకులు కొందరు విహారయాత్రలకు విదేశాలకు వెళుతుండగా మరికొందరు దైవ దర్శనాలకు వెళుతూ మొక్కులు తీర్చుకుంటున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కుటుంబ సమేతంగా తమిళనాడుకు తీర్థయాత్రలకు వెళ్లారు. పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు.
సికింద్రాబాద్ బోయినపల్లిలోని రాక్స్ బైట్ స్కూల్లో వార్షికోత్సవ వేడుకలు ఆకట్టుకునేలా సాగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని చిన్నారుల ఆటపాటలతో సందడి చేశారు. 6వ వార్షికోత్సవ వేడుకలు ఆకట్టుకునేలా నిర్వహించారు. పాఠశాల సాధించిన ఘనతను సాటి చెప్తూ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు. పాఠశాల ఉపాధ్యాయులతో పాటు ఎస్పీఆర్ గ్రూప్స్ చైర్మన్ రంధీర్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని మినీ మాథ్యూ పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎస్పీఆర్ గ్రూప్స్ లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉమా జగదీశ్వరులతో పాటు వైస్ ప్రిన్సిపల్ సునీత ఆంథోనీ, కళాశాల ప్రిన్సిపల్ శ్రీదేవి, డిగ్రీ కళాశాల principal Geethavani, Rachana Reddy, Saint Peter's principal Michael మహితారాజ్తో పాటు పలువురు రాక్స్పైర్ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకల్లో భారీగా పాల్గొన్నారు.
5వ ward BJP general secretary Akula Chandu జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. చందు పుట్టినరోజు పురస్కరించుకుని పార్టీ శ్రేణులతో పాటు 5వ వార్డు వాసవినగర్కి చెందిన కాలనీవాసులు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. గౌరీశెట్టి రాంబాబు, శ్రీనివాస్, మనోజ్, నవీన్, కృష్ణలతో పాటు చొల్లేటి రమేష్లు చందుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో చిన్న తోకట్ట నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల కలర్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటా వాకిట్లో రంగురంగుల ముగ్గులు వేయాలంటూ వెల్ఫేర్ అసోసియేషన్లు కలర్లు అందించగా పెద్ద ఎత్తున మహిళలు వారు అందించిన కలర్లను అందుకున్నారు. సంక్రాంతిని పురస్కరించుకుని ప్రతి ఇంటి ఆనందమైన వాతావరణం ఉండాలంటూ వారు ఇలా ఆలోచన చేయగా వారు అందించిన సహాయంపై స్థానిక మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. చిన్నతోకట్ట నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల ఏర్పాటు కోసం కలర్ను పంపిణీ చేయడం జరిగిందని బస్తీ అధ్యక్షుడు జాజుల క్రాంతి తెలిపారు. చిన్నారుల కోసం పతంగులు, మహిళల కోసం కలర్లను అందించినట్లు క్రాంతి తెలియజేశారు.
4 సంవత్సరాలుగా పరిష్కారం కాని తన డిమాండ్కు కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త సానుకూలంగా స్పందించి వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించడం ఆనందంగా ఉందని వడ్డేర వీఆర్పీఎస్ నాయకుడు గుంజి సంతోష్ ఆనందం వ్యక్తం చేశారు. ఓబన్న జయంతిని పురస్కరించుకుని ఇన్నాళ్లుగా పోరాటం చేస్తున్న సంతోష్ ను భవన నిర్మాణ సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు. జాతీయ యువదినోత్సవ వేడుకలు మారేడుపల్లిలోని వీఆర్పీఎస్ కార్యాలయంలో నిర్వహించారు. పండుగకు తెలుగు రాష్ట్రాల్లో పల్లెలకు వెళ్లే వారితో నగరం బోసిపోయింది. కంటోన్మెంట్ జూబ్లీ బస్టాండ్ నుండి బస్సులను నిండుకుని పలు తెలంగాణ జిల్లాలకు ప్రయాణం కాగా సీటు దక్కించుకోవడానికి ప్రయాణికులు నానా కష్టాలు పడ్డారు. అసలే ఉచిత ప్రయాణంతో మహిళలు పెద్ద ఎత్తున బస్టాండ్లకు తరలివచ్చారు. గతంలో ఏదో ఒక ప్రైవేట్ వాహనం ఎక్కి వెళ్లే వారు కాస్త ఉచిత బస్సు వచ్చిన తర్వాత వెళదామంటూ బస్టాండ్లో వేచి ఉండి బస్సును వచ్చిన తర్వాత తమ సొంత ఊర్లకు ప్రయాణం అయ్యారు. జేబీఎస్ నుండి తెలంగాణ జిల్లాలకు వెళ్లే బస్సులన్నీ ఫుల్గా నిండిపోయాయి. ఇక టోల్ గేట్ల వద్ద గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి. నగరం చివర్లో భారీగా ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు చేమటోడ్స్తున్నారు.
18 ఏళ్ల వయసులో ఆ యువతి తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మహావీర్ భగవాన్ ఆశీస్సులతో తన నిర్ణయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేయగా ఆ యువతి నిర్ణయాన్ని స్వాగతించి అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించి సాగనంపారు. జీవితంపై ఎటువంటి ఆశలు పెట్టుకోకుండా ఆ యువతి తీసుకున్న నిర్ణయం ఇటు కుటుంబీకులకు అటు బంధువులకు దూరం అవుతుండగా అంతటి దీక్షతో తమ గారాల పట్టి తీసుకున్న నిర్ణయం మంచిదంటూ కుటుంబ సభ్యులంతా కలిసి అశ్వరథంపై ఊరేగించి ముహూర్తం ఖరారు చేయగా అంగరంగ వైభవంగా సాగింది సింహోత్సవ దీక్ష స్వీకరణ మహోత్సవం.
तो पूरा जीवन शासन को, महावीर स्वामी के भगवान के शासन को, श्री गौतम स्वामी प्रभु के शासन को और गुरु भगवान के जिन शासन में पूरा जीवन समर्पित कर देते हैं।
జంట నగరాల్లో జైన్ మతస్థులు ఎక్కువే. వారింట ఓ ఆచారం ఎప్పుడూ ఉంటుంది. భగవంతుని సన్నిధిలో ఆధ్యాత్మికతతో గడిపేందుకు పలువురు ఈ నిర్ణయం తీసుకుంటారు. 10 ఏళ్ల నుంచి ఎవరైనా ఈ దీక్ష తీసుకునే అవకాశం ఉండగా ఇక దీక్ష తీసుకున్న అనంతరం కుటుంబానికి దూరంగా సన్యాసినిగా జీవితాంతం గడపాల్సి ఉంటుంది. కన్న తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ మిగతా మతాల్లో ఇటువంటి దీక్షకు అంతగా అంగీకారం తెలపరు. కానీ జైన్ మతస్థులు మాత్రం వారి కుటుంబంలో ఎవరైనా ఈ ఆలోచన చేస్తే ఎగిరి గంతేసి మరీ పెద్ద పండుగ చేసి వారిని సాధ్యులతో కలిసి సాగనంపుతారు. రాణిగంజ్ ప్రాంతానికి చెందిన జయంతిలాల్ రమణిల గారాల కూతురైన 18 ఏళ్ల సైన తను సన్యాసిగా మారాలనుకుంటున్నానంటూ సింహోత్సవ దీక్ష స్వీకరణకు సిద్ధం కాగా ఆమె ఆలోచనతో ఏకీభవించారు కుటుంబ సభ్యులు. రాణిగంజ్లో నివాసం వారు పారడైజ్ వద్ద గల హర్యానా భవన్లో ఈ వేడుకకు సిద్ధం చేయగా గజరాజుపై ఊరేగిస్తూ తీసుకురావాలని అంతా సిద్ధం చేశారు. చివరికి పోలీసులు ర్యాలీకి అనుమతించకపోవడంతో చివరికి అశ్వాలపై ఊరేగిస్తూ హర్యానా భవన్కు ఊరేగింపుగా రాగా సాధ్వికా సమక్షంలో సింహదీక్షను తీసుకున్నారు. అనంతరం ఇక సాధ్వీలతో తన జీవిత ప్రయాణం ప్రారంభించగా ఇక జీవితాంతం ఓ సన్యాసినిగా ఎటువంటి హంగు ఆర్భాటాలు, ఖరీదైన జీవితం లేకుండా సాధ్విగా గడపనున్నారు. ఇంతటి బృహత్తర కార్యక్రమానికి వారి కుటుంబీకులతో పాటు నగర వ్యాప్తంగా ఉన్న జైన్ సమాజ్ ప్రతినిధులంతా తరలిరాగా ఓ శుభకార్యాన్ని మించి అన్నట్టుగా వేడుకలను నిర్వహించారు.
के अंदर जैन शासन के अंदर जो दीक्षा लेते हैं और बाहर के कोई लोग सुनते हैं कि ये शक्य कैसे होता है, बहुत मुश्किल काम है। और हमारे जैन शासन के अंदर जो दीक्षा लेता है वो महावीर स्वामी का सही अनुयायी कहलाता है। और
పోలీసులు ర్యాలీకి అనుమతించకపోవడంతో జైన్ సమాజ్ ప్రతినిధులు కాస్త అసహనం వ్యక్తం చేయగా దైవ చింతనతో కూడిన కార్యక్రమానికి తప్పక అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నారు.
నైట్లో అయిన తర్వాత నైట్లో మీరు రిజెక్ట్ పంపించేసి పొద్దున మేము ఏం చేస్తాము? ఆ సిపి గారు కొంచెం చిన్న రిక్వెస్ట్, మేము జైన్స్ ఏమో మా ప్రొసెషన్లో ఏం దంగా ఫసాద్ ఏం ఉండదు, డీజే ఉండదు, ఓన్లీ లోకల్ బ్యాండ్ ఉంటుంది. అది కూడా మా జైన్స్ వాళ్ళు ఉంటాడు, బయట వాళ్ళు ఏం ఉండదు. దానికి రిక్వెస్ట్ ఉంది కదా, నెక్స్ట్ టైం అట్లా ఉంటే మాకు కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SBR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.